హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే పల్లీల మురుకులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయండి. ఇప్పటి వరకు మీరు రకరకాల మురుకులు చేసుంటారు, కానీ ఒక్కసారి ఇలా పల్లీలతో కూడా మురుకులు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ పల్లీల మురుకుల కోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు శనగిత్తనాలని ఆర్ పల్లీలని తీసుకోవాలి. వీటిని డ్రైగా రోస్ట్ చేసుకోండి. ఆయిల్ కానీ మరి ఇంకేమీ వేయక్కర్లేదు, ఇలానే డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పల్లీలు డ్రైగా రోస్ట్ అయిపోయిన తర్వాత కాస్త చల్లార్చుకుని చల్లారిన పల్లీల్ని పొట్టు వలిచేసి తీసుకోవాలి. నేనైతే ఇలా అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తున్నాను పొట్టంతా ఒలుచుకోవటానికి. తర్వాత పొట్టంతా జల్లించుకొని పల్లీల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా పల్లీల మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా వేసుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు పల్లీలు అయితే హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండ్ 1.5 స్పూను వాము వేస్తున్నాను. వాము వేసుకోవటం వల్ల డైజెషన్ బాగుంటుంది. తర్వాత వీటన్నింటినీ ఇలా మెత్త ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక వెడల్పాటి ప్లేట్లో కానీ లేదా బౌల్లో కానీ జల్లెడలో వేసుకొని జల్లెడలో పౌడర్ని జల్లించుకోవాలి. ఏదైనా పప్పులు లాంటివి ఉంటే మనకి మురుకులు గొట్టంలో వేసుకున్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు. చూసారు కదా, ఇలా చక్కగా ఫైన్ పౌడర్ అయితే జల్లెడలోంచి దిగిపోయిన తర్వాత మిగిలిన వేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నేను గ్రైండ్ చేసుకున్నప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి పప్పులేమీ లేవు. ఇక ఈ పౌడర్లో ఒక 2 కప్పుల దాకా పొడి బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి అంటే నేను రేషన్ బియ్యాన్ని చక్కగా ఒక రోజంతా నానబెట్టేసి వాటిని శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టేసి తర్వాత మరపట్టించుకుంటాను. ఆ పిండి తీసుకున్నాను. మీరు కావాలంటే బయట కొనుక్కున్న పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక 1.5 స్పూన్ దాకా కారం, ఒక 2 స్పూన్లు దాకా నెయ్యి వేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని పిండిలో ఉప్పు కారం మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. హాఫ్ కప్పు పుట్నాలు, హాఫ్ కప్పు పల్లీలు తీసుకుంటే 2 కప్పుల దాకా బియ్యం పిండి తీసుకోవాలి. చూసారు కదా, ఇక ఈ ఉప్పు కారం అంతా పిండిలో బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని ముద్దలాగా తడుపుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. కొంచెం సాఫ్ట్గా తడుపుకొని ఈ విధంగా పిండిని అయితే తీసుకొని మురుకుల గొట్టంలో అడ్జస్ట్ చేసుకొని పెట్టేసుకోండి. మురుకుల గొట్టం నిండా ఇలా పిండిని అయితే పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి మీరు మురుకుల్ని ఒత్తుకోండి. మీరు ఏ ప్లేట్ అయినా తీసుకోవచ్చు, సన్నగా హోల్స్ ఉన్న ప్లేట్ అయినా తీసుకోవచ్చు, ఇలా మీడియంగా హోల్స్ ఉన్న ప్లేట్ అయినా తీసుకొని మురుకుల్ని ఒత్తుకోండి. లేదా కొంచెం లావుగా ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకొని అయినా మురుకుల్ని ఒత్తుకోవచ్చు. మీకు ఏ టైప్ ఆఫ్ మురుకులు కావాలంటే ఆ టైప్ ఆఫ్ మురుకుల్ని ఒత్తుకోండి. నేనైతే ఇలా మీడియం సైజ్ మురుకుల్ని అయితే ఒత్తుకుంటున్నాను. ఒక గరిటె మీద వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా మురుకుల్ని అయితే ఒత్తుకొని తర్వాత వీటిని ఆయిల్లో వేసుకుంటున్నాను.
చాలా ఈజీ అండి ఇలా ప్రిపేర్ చేసుకోవటం అయితే. డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తాలంటే కొంతమందికి ఆ హీట్కి ఒత్తలేరనమాట. ఇలా చిన్న చిన్న చక్రాల్లాగా రౌండ్గా ఒత్తుకున్నారంటే ఆయిల్లో ఈజీగా వేసుకోవచ్చు. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని చక్కగా వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 10 నుండి 15 రోజులైనా సరే పాడైపోవు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. బయట కొనుక్కున్న మురుకులు కూడా ఇంత రుచిగా ఉండవండి. తప్పకుండా ట్రై చేయండి. వట్టిగా పల్లీలని తింటమే చాలా బాగుంటాయి, చాలా కమ్మగా ఉంటాయి. అటువంటిది ఇలా మురుకుల్లాగా చేసుకొని తిన్నారంటే ఇంకా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ మురుకులు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.